ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగు ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు ఏమీయూ చేయలేరు. హల్లెలూయా. ఇక్కడ మనము దేవుని యందు ఉండాలి. అదేవిధంగా దేవుడు, మనం ఎప్పుడైతే దేవుని యందు ఉంటామో అప్పుడు దేవుడు మనతో ఉంటాడు. దేవుడు మనతో ఉన్నప్పుడు ఈ లోకంలో మనం ఫలించగలము. ఇక్కడ ఒక మంచి వాక్యాన్ని దేవుడు రాస్తున్నాడు. ద్రాక్ష చెట్టు ఉంది. ఆ ద్రాక్ష చెట్టుకి కొమ్మలు వస్తాయి కదా, తీగలు. ఆ తీగలు ఆ ద్రాక్ష చెట్టు భూమిలో నుంచి వచ్చిన ఆ చెట్టులో నుంచి వస్తేనే దాని దానికి ఆ చెట్టులో కలిసి ఉంటేనే అది ఫలించగలదు. ఎందుకంటే భూమిలో నుంచి మంచి బలమైన ఆ నీళ్లు కానీ పోషకాలు కానీ దానికి ఆ కొమ్మలకి వస్తాయి. అప్పుడు అది ఏం చేస్తుంది, మంచిగా పువ్వు వచ్చి దానిలో నుంచి మంచి ఫలం వస్తుంది. ఆ విధంగా ఎప్పుడైతే ఆ చెట్టులో అది అంటుకట్టుబడి ఉంటుందో, మన జీవితము కూడా ఎలా ఉండాలంటే దేవునిలో అంటే యేసయ్యతో అంటుకట్టుబడి ఉండాలి. ఎప్పుడైతే ఆ విధంగా మన జీవితం యేసు ప్రభుతో అంటుకట్టుబడి ఉంటుందో అప్పుడు మనం ఈ లోకంలో ఫలించగలము. మనము యేసు ప్రభుతో ఉండకుండా, యేసు ప్రభుతో సహవాసం లేకుండా, యేసు ప్రభుతో అంటుకట్టబడి ఉండకుండా, దేవుడు నా జీవితంలో అద్భుతం చేయాలి, దేవుడు నా ప్రార్థన వినాలి, దేవుడు నా కుటుంబంలో సహాయం చేయాలి, నా జీవితంలో ఈ విధంగా కార్యం చేయాలి, నాకు మంచి ఉద్యోగం వచ్చేయాలి, దేవుడు నాకు ఈ విధంగా కార్యాలు చేయాలని మనం అనుకుంటూ ఉంటాం. కానీ మన జీవితము దేవునికి దూరంగా ఉంటుంది. కానీ ఇక్కడ దేవుడు చెబుతున్నాడు, మీరు నా యందు నిలిచి ఉండుడి, అప్పుడు నేను మీతో ఉంటాను. మనం ఎప్పుడు దేవునితో ఉంటాము అప్పుడు దేవుడు ఏం చేస్తాడు, మనతో ఉండి మన కార్యాలని ఫలింపచేస్తాడు. హల్లెలూయా.